అన్నదాత సుఖీభవ మొదటి విడత ఐదు వేల రూపాయలు అయితే ఇవాళ వేయలేదండి. అంటే జూలై పద్దెనిమిది ఈ రోజు అయితే వేయలేదు. ఎందుకు ఏంటి అంటే కనుక మీరు ఒకసారి నేను ముందు వీడియోస్ చేశాను పిఎం కిసాన్ అమౌంట్ గురించి, ఆ వీడియో చూస్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది. అంటే పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడైతే వేస్తారో అప్పుడే అన్నదాత సుఖీభవ వేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది కదా. సో దాన్ని బట్టి చూసుకుంటే కనుక పిఎం కిసాన్ అమౌంట్ ఎప్పుడు వస్తుంది అనేది మీరు ఫస్ట్ తెలుసుకోవాలి. పిఎం కిసాన్ అమౌంట్ వచ్చేసి నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల రూపాయల చొప్పున వస్తుంది, అది మీకు తెలిసిందే. కాకపోతే ఫిబ్రవరి ఇరవై నాలుగున పంతొమ్మిదో విడత వేశారండి. అలాగే ఇరవయో విడత వచ్చేసి నాలుగు నెలలు దాటేసి ఇంకా ఐదో నెల జరుగుతుంది, ఇంకా ఇప్పటికీ రాలేదు. ఈ నెలాఖరులోగా పిఎం కిసాన్ అమౌంట్ రెండు వేల రూపాయలు అయితే వస్తాయి. కానీ అలాగే పిఎం కిసాన్కి సంబంధించి నేను ఫుల్ ఇన్ఫర్మేషన్ ఒక వీడియో చేశాను, మీరు చూడండి, అందులోకి వెళ్ళి వీడియోకి వెళ్ళి చూడండి. కాకపోతే నేను ఈ వీడియోలో చెప్పాల్సింది ఏంటంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మీరు అర్హులై ఉన్నారా లేదా మీరు ఈ వెబ్సైట్లోనే చెక్ చేసుకోవచ్చు, మీ మొబైల్లోనే చెక్ చేసుకోవచ్చు. అది ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అనేది నేను చాలా క్లియర్గా చెప్తానండి, ఫుల్ వీడియో చేస్తాను. Thank you.